యేసులాడు మీ అందరికి వందనాలు. శతాధిపతి యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో బాధపడుతున్నాడు అని చెప్పినప్పుడు, శతాధిపతి ఎప్పుడైతే ఆ మాట చెప్పాడో, యేసుక్రీస్తు ప్రభు నేను వచ్చి నీ ఇంటికి వచ్చి బాగు చేస్తానని చెప్తే, అయ్యా నా కింద అనేక మంది సైనికులు ఉన్నారు, ఒకడు పొమ్మంటే పోతాడు, ఒకడు రమ్మంటే వస్తాడు, కానీ నీవు నా ఇంటికి వచ్చుటకు నేను పాత్రుని కాను, కాబట్టి నీవు మాట మాత్రం సెలవిస్తే నా దాసుడు స్వస్థపరచబడతాడు, బాగుపడతాడు అని ఎంత తగ్గింపుతో, అంటే నీవు నా ఇంటికి వస్తానికి నేను పాత్రుని కాదు, నా కింద ఎంతమంది సైనికులు ఉన్నా, నేను చెప్పిన మాట ఎంతమంది విన్నా కానీ మీరు నా ఇంటికి వస్తానికి నేను పాత్రుని కాను, అయితే మీరు ఒక్క మాట చెప్తే చాలు నా దాసుడు స్వస్థపరచబడతాడని చెప్పినప్పుడు యేసు ప్రభు ఆశ్చర్యపోయాడంట. ఇశ్రాయేల్లో కూడా ఇటువంటి విశ్వాసం లేదు అని చెప్పి, నువ్వు ఏదైతే అనుకుంటున్నావో అదే జరిగిద్ది నీ విశ్వాసాన్ని బట్టి అని చెప్పినప్పుడు ఆశ్చర్యకరంగా.